హాయ్ అండి, నమస్తే. Kummari Ravikumar natural matti patralu tayari Kosgi YouTube channel. మనమైతే ఆటో అయితే నింపుతున్నాము. ఆటో చూపిస్తా. ఆటో అయితే నింపుతున్నాము. మాలు అటకలు, కుకింగ్ అటకలు అన్నమాట. ఇవన్నీ నింపుతాం అన్నమాట. అటు చూపిస్తా. అటకలు అయితే సైజు సైజుకు మనం నింపుతున్నాం అన్నమాట. ఇట్లా. ఆటో అయితే నింపుతున్నాము. చర్. ఇట్లా ఉంటాయన్నమాట. ఓకే అండి, నమస్తే, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు పూర్తిగా చూడండి ప్లీజ్. ఓకే అండి, మనమైతే మాలైతే ఇక ఇవన్నీ చూపిస్తాను. మాల ఉంటుంది. అన్నీ మూతలు అన్నమాట. ఇవన్నీ మూతలు. ఇవి అటకలు, పెద్ద చేపల అటకలు అంటారు. చిన్నవి, మీడియము, ఇట్లా అన్నీ ఉంటాయన్నమాట. ఇట్లా ఇవన్నీ ఉంటాయన్నమాట. ఓకే అండి, నమస్తే, బాయ్. ఇట్లా.